Welcome to tejatv news.
Nalgonda జిల్లా చిట్యాల పట్టణ కేంద్రంలో కృష్ణా కాటన్ మిల్ CCI పత్తి కొనుగోలు కేంద్రం వద్ద రైతులు ఆందోళన చెందారు. ఓ రైతు 30 క్వింటాల ఆన్లైన్ బుకింగ్ ద్వారా స్లాట్ బుక్ చేసుకున్నాడు. మిల్లుకి కాటన్ తీసుకొచ్చిన తర్వాత 3 క్వింటాలు చూపిస్తుండటంతో ఆన్లైన్ ప్రకారం కొనుగోలు చేస్తామన్న మార్కెటింగ్ CCI అధికారులు. ఇలా అందరి రైతులకు ఆన్లైన్లో అప్డేట్ కావడంతో ఆన్లైన్ బుకింగ్ పై రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో తీసుకొచ్చిన పత్తిని ఎక్కడ అమ్ముకోవాలని CCI కేంద్రం వద్ద రైతులు ధర్నా చేస్తున్నారు. స్లాట్ బుక్ చేసుకున్న విధంగా కొనుగోలు జరపాలని రైతులు డిమాండ్ చేశారు. కొనుగోలు కేంద్రం వద్ద భారీగా నిలిచిపోయిన పత్తి లోడు, వచ్చిన ట్రాక్టర్స్, సంఘటనా స్థలానికి చేరుకున్న మార్కెటింగ్ పోలీస్ అధికారులు రైతులకు నచ్చచెప్పి అధికారుల దృష్టికి సమస్య తీసుకువెళ్లి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
నాకపల్లి మండలం పోతినేనిపల్లి గ్రామం. 32 క్వింటాల్ బుక్ చేసినాం. వీడికి వచ్చిన తర్వాత 11 క్వింటాలు చూస్తుంది.
మాట్లాడుతూ కరెక్ట్ మాట్లాడరాదు.
ట్రాక్టర్ కిరాయి పెట్టుకొని, లేబర్ ఛార్జ్ పెట్టుకొని, బండి తీసుకొచ్చి వీడు పెట్టి అంత అయిపోయిన తర్వాత ఇప్పుడు 11 క్వింటాలు తీసుకుంటా మిగతా మళ్ళీ రిటర్న్ తీసుకొని పోవాలి అంటారు. ఇవన్నీ ఛార్జీలు పెట్టుకొని వీడికి వచ్చిన తర్వాత మళ్ళీ రైతులు మేము అక్కడ ఎట్లా తీసుకోవాలి? డబ్బులు అన్ని ఖర్చు పెట్టుకొని ఆ పత్తి పండిస్తుంటే చాలా గగనమైంది సంవత్సరం. కిలోలకు వర్షాలు పడి అంతా నష్టపోయినాం. వీడికి వచ్చిన తర్వాత వీళ్ళు కొనే కాడ గిట్ట మాకు ఇంత ఇబ్బంది పెడితే ట్రాక్టర్ కిరాయి, లేబర్ ఛార్జ్ అన్ని పెట్టిన తర్వాత 32 క్వింటాల స్టార్ట్ బుక్ చేసారు, ఓకే అయింది. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాం. ఇప్పుడు వీడికి వచ్చిన తర్వాత కంప్యూటర్ లో కొట్టి వాళ్ళు 11 క్వింటాలు 11 క్వింటాలు తీసుకుంటాం, మిగతా రిటర్న్ తీసుకోమని అని అంటారు.
పోయిన సంవత్సరం ఈ విధంగా జరిగిందా మీకు?
అసలు స్లాట్ లేదు లేదు
పోయిన సంవత్సరం
పోయిన సంవత్సరం లేదు సారు.
ఒకసారి సార్ అంతే. అప్పుడేం లేదు. ఈ రోజు
ఇక్కడ
ఈ వేరే మిల్లు కూడా మాకు తెలియదు సార్. మేమైతే ఈ మిల్లు కాడ ఈ మిల్లు కాడ మాత్రం ఇదే పరిస్థితి.
పెట్టిన తర్వాత స్లాట్ కార్డు పోతే మనకు ఉన్నటువంటి పత్తి మొత్తం అక్కడ బుక్ అవుతుంది ఆన్లైన్లో. ఇక్కడి కంపెనీ కాడికి వచ్చిన తర్వాత వీళ్ళు ఏమంటారు, మా కంప్యూటర్లో ఎంత అయితే చూపిస్తుందో అంతే తీసుకుంటాం అంటారు. వేరియేషన్ చాలా వస్తుంది. 40 క్వింటాలు చేస్తే 15 క్వింటాలు చూపిస్తుంది. ఇక్కడ 40 వేసుకొచ్చిన 15, మళ్ళీ తక్కిన 25 మీరు రిటర్న్ తీసుకపోర్రి అని అంటారు. అప్పుడు రైతు ఎక్కడ పోవాలి? లేబర్ ఛార్జ్ ఏంది? ఒక 120 రూపాయలు ఒక అది కింటాకు. అది ఆ విధంగా చేసి మిల్లర్ది ఏం లేదు ఇక్కడ. వాళ్ళు అధికారులు CCI ఏముంటుంది, మొత్తం ఇది హెడ్ ఆఫీసులో ఉంది, మా దగ్గర ఏం లేదు, మా చేతిలో ఏం లేదు, మా దగ్గర చూపించిందే మేము తీసుకుంటాం, లేకపోతే మీరు తీసుకొని పోండి. రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారు. మరీ ఘోరం ఇది. స్లాట్ సిస్టమ్ ఎప్పుడైతే వచ్చిందో రైతును కన్నీళ్లు పెట్టిస్తున్నారు తప్ప వేరే ఇంకోటి లేదు. ట్రాక్టర్ల కిరాయిలు పెట్టుకొని వస్తే వాళ్ళు 3 రోజులు నాట్లు వేపించేటందుకు వాళ్ళను బతిలాడి భంగపడి ట్రాక్టర్ తీసుకొస్తే 3 రోజుల దాకా బండి పోదా ఇంటికి. వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? వాళ్ళు చేసేది ఏంది ఇప్పుడు? అందుకోసమే రైతులు ధర్నాకు దిగటం కానీ వాళ్ళ ఆవేదన. చంటి పిల్లలు తీసుకొని వచ్చారండి వాళ్ళు. చలి అది కాదు కానీ రాత్రి నేను 7 గంటలకు వచ్చిన బండి అక్కడ పెట్టినా ఇంతవరకు బండి లోపలి రాని.
ఎట్లా పోవాలి రైతు? ఎక్కడ పోవాలి? ఏడ అమ్ముకోవాలి? ఎవరిని అడగాలి? మార్కెట్ వాళ్ళు ఏమంటారు, మాది ఏం లేదండి, మేము ఎంత వరకు ఉన్నా మేము కాంటా. మళ్ళీ 6 గంటలకు అది బంద్, ఆన్లైన్ బంద్. ఆన్లైన్ బంద్ అయిందంటే ఖతం, నీ స్లాట్ ఇవాళ అయిపోయింది అని అంటాడు. మళ్ళీ 20 రోజులకు కూడా దొరకదు. ఇక్కడ అందరైతే సెల్లల స్లాట్ అయితే బుక్ చేసుకోలేరు కదా. అయితే మీ సేవలకు పోయి అక్కడ 1000 రూపాయలు ఇచ్చి 1000 1500 వాళ్ళ డిమాండ్ అది.
1000 రూపాయలు ఇచ్చి
ఇక అక్కడ మనం ఏమనే పరిస్థితి లేదు. ఆ రకంగా ఇచ్చి తెచ్చుకున్నా కూడా వీడికి రాగానే కొర్రి పెడితే ఇది సీసీఐ వాళ్ళు చేసేదే తప్ప మిల్లర్ది లేదు, మార్కెట్ వాళ్ళది లేదు. ఏమున్నా సీసీఐ ఆఫీసర్లదే. ఈ సిస్టమ్ అంతా సీసీఐ వాళ్ళతోటే నడుస్తుంది. ఇది ఈ సీసీఐ వీళ్ళు పెట్టకున్నా లేకపోతే బయటనన్నా అమ్ముకుందరు.
అప్పుడు అమ్ముకోలే.
ఈ విధంగా బాధ చెప్పుకోరు, తప్పలేదు.
మేము ఈరోజు 29th రోజు 50 క్వింటాల్ బుక్ చేసినాం
మీరు చెప్పింది అదే కదా, కదా.
అన్న. 50 క్వింటాల్ బుక్ చేసినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత 17 క్వింటాల్ చూపిస్తుంది అక్కడ. అంటే మేము వెహికల్ ఛార్జెస్ ఒక 2000 పెట్టి వెహికల్ ఛార్జెస్, లేబర్ ఛార్జెస్ ఒక 5000 పెట్టి తొక్కిచ్చి ఇంత దూరం తీసుకొచ్చిన తర్వాత మేము 17 క్వింటాలు దింపుకుంటామంటే మేము ఎక్కడ పోవాలి? సగం దింపుకున్న తర్వాత మేము మళ్ళీ మధ్యలో మేము ఎక్కడ అమ్ముకోవాలి? ఇంకోటి ఈ ఇయర్ చాలా వర్షాలు పడి చాలా మంది స్ట్రగుల్ అయినాం రైతులం, ఓకేనా? ఇంకోటి రేటు కంఫర్టబుల్ పడుతుందంటే రేటు కూడా చాలా తక్కువ పడుతుంది. చాలా సఫర్ అవుతున్నాం. పొద్దున ఎప్పుడు 7 గంటలకు 8 గంటలకు తిండి తినక కూడా వచ్చినారు అందరు రైతులు. చాలా సఫర్ అవుతున్నాం. మాకైతే న్యాయం జరగాలి ఖచ్చితంగా. ఈరోజు ఇక్కడ 50 ఏదైతే బుక్ చేసినామో 50 దించుకోవాలి. దించుకోకపోతే ఒక్క బండి కూడా మేము అన్లోడ్ చేయనీయం.
దయనీయంగా ఉన్నది. ఒక తీరున అతివృష్టితోని అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి రైతాంగానికి మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టుగా ప్రభుత్వ విధానాలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. పత్తి రైతులు మాత్రం మరీ రోడ్డున పడేటటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికే అప్పులు బాగా పెరిగినటువంటి రైతాంగం పెట్టిన పెట్టుబడులు వెళ్ళలేక చాలా ఇబ్బందులు పడుతూ పత్తి కొనుగోళ్ల కోసం సిసిఐ కేంద్రాలను సందర్శించినప్పుడు వాళ్ళకు అనేక అవస్థలు ఎదురవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. పత్తి కొనుగోళ్ల విషయంలో ఆన్లైన్ బుకింగ్ పెట్టినప్పుడు ఎకరానికి 15 క్వింటాళ్లు పండేటటువంటి పంటను 7 క్వింటాళ్లు 10 క్వింటాళ్ల లోపే నిబంధన పెట్టింది సర్కారు. అసలు మంచిగా పండేటటువంటి రేగడి భూముల్లో ఎకరానికి 15 క్వింటాళ్ల పత్తి పండించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ 7 క్వింటాళ్లకే దాన్ని పరిమితం చేశారు. కానీ ఇప్పుడు ఆన్లైన్లో బుక్ చేసేటటువంటి రైతులకు 5 ఎకరాలు ఉన్నటువంటి రైతుకు 35 క్వింటాళ్లు ఆన్లైన్లో చూపించింది. కానీ తీరా ఈడ కొనుగోలు కేంద్రానికి వచ్చిన తర్వాత అది 3 క్వింటాలు మాత్రమే ఆన్లైన్లో చూపిస్తున్నది. సిసిఐ అధికారులు నిబంధనల ప్రకారం మేము 3 క్వింటాలే తీసుకుంటాం, మీకంటే ఎక్కువ ఉంటే మేము తీసుకోలేము అని చెప్పడంతో రైతులంతా కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. వాస్తవంగా ఈరోజు పలివల గ్రామానికి సంబంధించినటువంటి బత్తి నరసింహ 3.5 ఎకరాల భూమి ఉన్నది ఆయనకు. ఆయన ఆన్లైన్లో బుక్ చేస్తే 35 క్వింటాలు చూపించింది, కానీ ఇప్పుడు మాత్రం 3 క్వింటాలే చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అదే గ్రామానికి సంబంధించిన నరసింహ 3.5 ఎకరాల భూమి ఉన్నది, ఆయనకు కూడా 34 క్వింటాల పత్తి చూపించింది, కానీ ఇప్పుడు 2 క్వింటాలు మాత్రమే చూపిస్తున్నది. తాళ్ల వెల్లెమలకు సంబంధించినటువంటి పామనుగుళ్ళ నిర్మలకు 4 ఎకరాల భూమి ఉన్నది, 50 క్వింటాలు చూపించింది ఆన్లైన్ బుక్ చేసేటప్పుడు, ఇప్పుడు 15 క్వింటాలు మాత్రమే చూపిస్తున్నది. పలివల గ్రామానికి సంబంధించిన గోసుకొండ రావులమ్మ 3.5 ఎకరాల భూమిలో 35 క్వింటాల పత్తి చూపిస్తే 8 క్వింటాలు మాత్రమే ఇప్పుడు చూపిస్తున్నది. దోసపాటి నరసింహ తాళ్ల వెల్లెవల 3 ఎకరాల భూమి ఉన్నది, 33 క్వింటాలు బుక్ చేసినప్పుడు ఉన్నది, కానీ ఇప్పుడు మాత్రం 9 క్వింటాలు మాత్రమే చూపిస్తున్నది. అంటే రైతులకు గందరగోళ పరిస్థితిలో ఈ ఆన్లైన్ బుకింగ్ అనేది ఉన్నది. దీంతో అధికారులు కూడా రైతులకు ఏం చెప్పాలో తోచనటువంటి పరిస్థితి. 2 రోజులు సెలవు రావడం వల్ల ఇక్కడే భార్యాభర్తలు కుటుంబ సభ్యులంతా కూడా పత్తి కొనుగోలు చేసుకోవాలని ఇక్కడే ఉన్నారు. కానీ ట్రాక్టర్ల ద్వారా, డీసీఎంల ద్వారా పత్తి తీసుకొచ్చినటువంటి రైతులు ఈ సమాచారంతోనే ఒక్కసారిగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రోడ్డెక్కి ధర్నాలు చేసేటటువంటి పరిస్థితి ఉన్నది. నేను సిపిఎం పార్టీ పక్షాన, రైతు సంఘాల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ఈ నిబంధనలన్నీ కాకుండా పత్తిని మొత్తం కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అసలే రైతులకు ఇబ్బంది ఉన్నది, మరి ఈ ఇబ్బందుల్లో మీరు మరింత ఇబ్బంది పెట్టి రైతుల్ని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి చేయొద్దని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మొత్తం రైతులకు మేము అండగా ఉంటామని చెప్తున్నటువంటి పాలకులు తీరా రైతుకు డబ్బులు వచ్చే టైంలో ఇట్లాంటి ఇబ్బందులు, నిబంధనలు పెట్టడం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నది. దయచేసి వెంటనే ఈ కొనుగోలును వేగవంతం చేయాలి. అధికారులు ఎట్లాంటి నిబంధనలు ఉన్నా సిసిఐ అధికారులు స్పందించి వెంటనే ఈ కొనుగోలు వేగవంతం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రైతుల పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.